దిగజారిపోకుండా ఉండాలి అంటే ఏమి చేయాలి? ప్రశ్న. ప్రార్థన చేయాలి. చెప్పండి ప్రార్థన. అందరూ గట్టిగా చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. పౌలు సీల గురించి మనం చూస్తుంటాం. వారు చెరసాల్లో బంధించబడినప్పుడు వారు అర్ధరాత్రి వరకు ప్రార్థన చేస్తారు. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ దేవుడు మనకు బైబిల్ గ్రంథంలో రాసించి ఉన్నాడు. కాబట్టి ఎగ్జాంపుల్స్ అనే మనం తీసుకొని మనం కూడా వారి వలె ప్రార్థన చేయవారుగా ఉండాలి. అర్ధరాత్రి వరకు వారు ప్రార్థన చేయగా దేవుడు జవాబు పంపించాడా? దేవుడు జవాబు పంపించాడా? చెప్పండి. దేవుడు జవాబు పంపించాడు. అదేవిధముగా పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘమంతా కూడి ప్రార్థన చేసింది. దేవుడు జవాబు పంపించాడా? పంపించాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ చెరసాల నుండి ఆయన నడుచుకుంటూ బయటకు వచ్చేసాడు. అటువంటి అద్భుత కార్యం దేవుడు చేశాడు. మన జీవితంలో అన్ని అవసరాల నిమిత్తము చాలా రకాలైన అవసరాలు ఉంటాయి. భౌతికమైన అవసరాలు ఉంటాయి, ఆత్మ సంబంధమైన అవసరాలు ఉంటాయి, మానసిక సంబంధమైన అవసరాలు మనం కలిగిన వారుగా ఉంటాం. వాటి గురించి మనం ప్రార్థన చేస్తూ వాటి గురించి జవాబు పొందుకునే వరకు మనం ప్రార్థన చేయవారుగా ఉండాలి. అవసరాల నిమిత్తం, సమస్యల నిమిత్తం, శ్రమల నిమిత్తం, శోధన నిమిత్తం మనం ప్రార్థన చేయడం మర్చిపోరాదు. ప్రార్థన ఏమైనా ఆయుధం ప్రియులారా, ప్రార్థన ఏమైనా ఆయుధం. ఆ ఆయుధం లేకపోయినట్లయితే మనం ఓడిపోతాం. సాతాను దగ్గర ఉన్న ఆయుధము ప్రార్థన ఆయుధం కాదు. అది మెంటల్లీ మనం కొట్టాలని ఒక ఆయుధం ఉపయోగిస్తూ ఉంటుంది. మన థాట్ వరల్డ్, ఆలోచన విధానాన్ని అది మార్చి మన కొట్టాలని ప్రయత్నం చేస్తుంటుంది. మన ప్రార్థన ద్వారా దాన్ని తిరిగి కొట్టువారుగా ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. ఈ రకమైన జీవితము క్రైస్తవులైన మనము లోతుగా నడవడానికి ఉపయోగపడుతుంది. ప్రార్థన అనేది దేవునిలో లోతుగా నడవడానికి ఉపయోగపడుతుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం దిగజారిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? దిగజారిపోకుండా ఉండాలి అంటే ఏమి చేయాలి? ప్రశ్న. ప్రార్థన చేయాలి. చెప్పండి ప్రార్థన. అందరూ గట్టిగా చెప్పండి. ఆమేన్, హల్లెలూయా.